రాష్ట్రం దివాలా తీసిందా? రాష్ట్ర ఖజానాలో చిల్లి గవ్వ కూడా లేదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదా? ఇటువంటి మాటలు దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పలేదు. కానీ chandrababu నాయుడు గారు మాత్రం పదే పదే ఇదే మాటలు చెప్తున్నాడు. ప్రతిరోజు ప్రెస్ మీట్లకు రావటం, రాష్ట్ర ఖజానా గురించి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి, రాష్ట్రం దివాలా తీసిందని పదే పదే కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయటం ప్రజాస్వామ్యానికి విరుద్ధం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియకనే మీరు ఎన్నికలలో ఇష్టానుసారం ప్రజలకు హామీలు కురిపించారా? రాష్ట్ర అప్పుల గురించి మీకు తెలియకనే మీరు ఇష్టానుసారంగా ప్రజలకు హామీలు ఇచ్చారా? మరి అధికారంలోకి వచ్చిన మీరు ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఏం నష్టం వచ్చింది అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ప్రజలు కట్టే పన్నుల నుండి వచ్చే ఆదాయం ఏమైనా తగ్గిందా? పోనీ మద్యం వ్యాపారం ద్వారా వచ్చే ఆదాయం ఏమైనా తగ్గిందా? పోనీ పెట్రోల్ డీజిల్ ధరలు ఏదైనా తగ్గించి మీరు పెట్రోల్ డీజిల్ ధరల నుండి ఏదైనా ఆదాయ మార్గాలు తగ్గాయా? పోనీ రిజిస్ట్రేషన్ శాఖ నుండి, ఎక్సైజ్ శాఖ నుండి, రెవెన్యూ శాఖ నుండి ఆదాయం తగ్గిందా? పోనీ టూరిజం శాఖ నుండి ఆదాయం తగ్గిందా? ఏ రకంగా రాష్ట్ర ఆదాయం తగ్గింది? ఈ రాష్ట్రంలో వచ్చే ఆదాయ వనరులన్నీ కూడా ఏమైపోతున్నాయి? మరి రాష్ట్రం దివాలా చేసే పరిస్థితికి ఎందుకు వచ్చింది? మే నెల 16వ తేదీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఫీజు రీయింబర్స్మెంట్ వేశాడు, రైతు బకాయిలు వేశాడు, డ్వాక్రా మహిళలకు రుణాలు వేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి డబ్బుగా లేనిది మీరు అధికారంలోకి వచ్చి 2 నెలలు కంప్లీట్ అవుతా ఉన్నా కానీ ఇప్పటికి కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి బాగాలేదు అంటున్నారు. ఈ 2 నెలల్లో వచ్చిన ఆదాయం అంతా ఏమైపోతూ ఉంది? రాష్ట్ర GST అంతా ఏమైపోతూ ఉంది? ప్రజలు కట్టే పన్నులంతా ఏమైపోతూ ఉంది? ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మద్యం రేట్లు కూడా ఎక్కడా తగ్గించలేదే, మద్యం వ్యాపారం తగ్గలేదే, మరి రాష్ట్ర ఆదాయం ఎందుకు తగ్గుతుంది? ప్రజలకు chandrababu నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా రాష్ట్ర అప్పులపై మరియు రాష్ట్ర ఖజానాపై లేనిపోని వార్తలు సృష్టిస్తూ ఎన్నికల హామీలు ఎగ్గొట్టాలనే ప్రయత్నం చేస్తుండటం ఇది చాలా చాలా దుర్మార్గమైన చర్య. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియకనే మీరు ఎన్నికల హామీలు ఇచ్చారు అంటే మీరు పరిపాలన కూడా అర్హులు కాదు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసుకోకుండా మీరు హామీలు ఇచ్చారు అంటే మీరు అది ఎంత మాత్రం సమంజసం అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.
ఎన్నికల హామీలను ఖచ్చితంగా 6 నెలల లోపల మీరు నెరవేర్చాలి. ఎన్నికల హామీలు ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో ప్రజలకు నెరవేర్చాలి. నిరుద్యోగులకు మెగా డిఎస్సి కూడా డిసెంబర్ లోపలే మీరు టీచర్ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలి. ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ కొత్త మద్యం పాలసీని తీసుకువచ్చి కొత్త బ్రాండ్లకి అవకాశం ఇవ్వకుండా గతంలో ఉన్న బ్రాండ్లని మీరు రాష్ట్రంలో తీసుకురావాలి. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై మీరు ఈ విధంగా మాట్లాడుతుంటే ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎందుకు ప్రజలను భయాందోళనకు గురి చేయాల్సిన అవసరం వచ్చింది అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.